ఈరోజు మన వీడియో వచ్చేసి అంబ్రెల్లా హాండ్స్ డబల్ లేయర్తో ఈరోజు కటింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి క్లాత్తో కాకుండా మరి పైపర్ ద్వారా అయితే కటింగ్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి రెండు తీసుకున్నా, అంటే 4 మడతలుగా వచ్చేలాగా ఇట్లా రెండు తీసుకున్నా నేను. ఈ విధంగా రెండు సమానంగా మడత పెట్టేసుకోవాలా. ఇక్కడ వచ్చేసి డబుల్ లేయర్ అని చెప్పినా కదా, అందుకోసం ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక మడత వేసేసినాం కదా, తర్వాత రెండవ మడత, తర్వాత వచ్చేసి ఈ విధంగా మూడవ మడత. చూడండి, ఈ విధంగా మనకి హోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలా, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలా. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్తో అయితే చూపిస్తున్నా. ఈ విధంగా హోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్తో తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి బ్లౌజు మనకి 5 ఇంచులు వచ్చింది చూడండి. 5 ఇంచులు బ్లౌజు పొడవు. 5 ఇంచులకి మనం ఇక్కడ 2.5 కలిపితే మనకి 7.5 ఇంచులు రావాలా. ఈ విధంగా 7.5 ఇంచులకి కరెక్ట్గా మెజర్మెంట్ రావాలి మనకి. 2.5 వచ్చేసి ఎక్స్ట్రా కలుపుకోవాలా. సేమ్ ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇటువైపు కూడా అంతే మార్కింగ్ వేసుకోవాలా. చూడండి, ఇక్కడ సైడ్ కూడా ఈ విధంగా ఇట్లా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ చివరిలో మార్కింగ్ వేసినాం కదా, ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఈ విధంగా రౌండ్గా కలిపేసేయాలి. ఇప్పుడు ఈ చివరిలో వేసినాం కదా, ఇది కూడా ఈ విధంగా కలిపేసేయాలి. మనకి ఇక్కడ కరెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుంది అంబ్రెల్లా హ్యాండ్స్కి. చూడండి, ఇప్పుడు మార్కింగ్ అయితే చేసినాం కదా, ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేస్తున్నాం కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎట్లా వచ్చింది అనేది. ఇట్లా ఓపెన్ చేస్తే మనకి రౌండ్ షేప్లో వచ్చేస్తుంది ఈ విధంగా. చూడండి, ఇంత రౌండ్ వచ్చింది కదా. ఈ విధంగా 4 పీసులని సమానంగా పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ 4 పీసులు వచ్చినాయి. అంటే ఒక్కొక్క హ్యాండ్స్కి వచ్చేసి రెండు లేయర్గా వస్తుంది అనమాట. ఇట్లా 4 పీసులుగా చేసినాం కదా. ఇక్కడ మనకి సెంటర్లో మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలా. సెంటర్ పార్ట్ అనమాట మనకి ఇది. ఇక్కడ 4 మూలలు మడతేసినప్పుడు మనకు కరెక్ట్గా ఈ ప్లేస్ సెంటర్ వస్తుంది. ఇప్పుడు మనము కొలత బ్లౌజ్ తోటిగా చంక లూజు తీసుకోవాలా. ఎప్పుడు చంక లూజు తీసుకున్నా మనకి బ్యాక్ సైడే తీసుకోవాలా. చూడండి, కరెక్ట్గా మనకి చివర్లో కుట్టుంది కదా, షోల్డర్ జాయింట్ చేసిన దగ్గర నుంచి లాగి ఇక్కడ వరకు తీసుకోవాలా. ఎంత వచ్చింది అనేది చూడండి, 7.5 ఇంచులు వచ్చింది. ఈ 7.5ని ఈ విధంగా ఆఫ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, పావు తక్కువ 4 ఇంచులు వస్తుంది. అంటే 3.5 2 గీతలు. చూడండి, 3.5 2 గీతల్ని కరెక్ట్గా ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ కింది వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. అటువైపైనా ఇటువైపైనా మన ఇష్టం, మనం ఎటువైపు మనకు కంఫర్ట్గా ఉంటే అటువైపు మనము హ్యాండ్స్ని తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది, పావు తక్కువ 4 ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ 1 ఇంచు కలుపుకోవాలి కిందికి ఈ విధంగా. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకోవాలా. కరెక్ట్గా మనకి ఇక్కడ 5 ఇంచులకి ఒక్క గీత తక్కువ వచ్చింది. సేమ్ కరెక్ట్గా ఇక్కడ టేప్ని ఈ విధంగా హాఫ్గా మర్చుకోవాలా. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ సెంటర్ పార్ట్ కదా ఇది మనకి. ఇది వచ్చేసి కరెక్ట్గా మెజర్మెంటు. ఇది వచ్చేసి మనము సైడ్ కుట్ల కోసం అన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో ఒకసారి మళ్ళీ కొలుచుకోవాలా. ఈ విధంగా చూడండి, ఒకటి ఇక్కడ నుంచి కొలుచుకోవాలా. కరెక్ట్గా 2.5 ఇంచులు వచ్చింది. సేమ్ ఇటువైపు కూడా 2.5 ఇంచులకే మార్కింగ్ అనేది చేసుకోవాలా. సేమ్ ఇక్కడ కూడా 2.5నే. మనకు ఆల్రెడీ ఇక్కడ కరెక్ట్గా 2.5 వచ్చింది కదా. సేమ్ మనకి ఇట్లా రౌండ్గా తిరగడం కోసం అక్కడక్కడ 2.5కి మార్కింగ్ అయితే చేయాలి. ఇట్లా సింపుల్గా అంబ్రెల్లా హాండ్స్ 2 లేయర్గా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఈ విధంగా రౌండ్గా కలిపేసుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా మళ్ళీ రౌండ్ వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సెంటర్ కదా. ఈ సెంటర్ పార్ట్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా, ఎందుకంటే మళ్ళీ మనం అక్కడ చంక లూజుని కొలుచుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా రౌండ్గా అయితే చంక కొలుచుకున్నాం కదా, మనకి 7.5 ఇంచులు వచ్చింది చంక లూజు. కరెక్ట్గా ఈ మార్కింగ్ ఇక్కడ సైడ్ నుంచి మనకి ఇక్కడ కరెక్ట్గా 7.5 ఇంచులు రావాలి ఇట్లా పెట్టినప్పుడు. చూడండి, కరెక్ట్గా 7.5 ఇంచులు. ఇక్కడ చూడండి, ఇది మనకి హాఫ్ ఇంచ్ అని గుర్తు కదా, 7.5 ఇంచులు వచ్చింది ఇక్కడికి. ఇది హాఫ్ ఇంచు మనకి కరెక్ట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి సెంటర్ పార్ట్ కంపల్సరీ ఇది గుర్తు పెట్టుకోవాలా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. మరి కొలత బ్లౌజ్తో తీసినప్పుడు కూడా మనకి ఇక్కడ 7.5 ఇంచులే వచ్చింది కదా. కరెక్ట్గా మెజర్మెంట్ రావాలన్నమాట. చూడండి, 7.5 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ చివరి నుంచి ఇటువైపు మనకి కరెక్ట్గా 7.5 రావాలి. మీకు చూపించడం కోసం మళ్ళీ నేనైతే దగ్గర నుంచి చూపిస్తున్నా. కరెక్ట్గా టేపుని ఈ విధంగా మనం మార్కింగ్ దగ్గరకి ఇట్లా పెట్టి రౌండ్గా తిప్పుకోవాలా, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనకి 7.5 ఇంచు ఇక్కడ వచ్చింది, 7.5 ఇక్కడ ఉంది 7.5. మనకి ఈ మెజర్మెంట్ కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇంకా కరెక్ట్గా మనం ఇక్కడ క్లాత్ కదులుతుందని నేను ఇట్లా పేపర్ ద్వారా అయితే కట్ చేస్తున్నా కదా. ఇప్పుడు ఈ చివరి నుంచి కట్ చేసుకుందాం. ఇక్కడ ఓపెన్ చేయాలి మనము చంక జాయింట్ చేసుకోవడం కోసం. కరెక్ట్గా మనకి ఇవి సమానంగా ఉండేలాగా, మళ్ళీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే మనకి లుక్ రాదు. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి కదలకుండా ఉండడం కోసం మీరు గుండు పిండి అయినా పెట్టుకోండి. ఈ విధంగా చంకపాటు కట్ చేసేసినాము కదా. ఇప్పుడు ఇందులో నుంచి రెండు పీసులు సపరేట్ చేసుకోవాలి మనం. ఇక్కడ వచ్చేసి చూడండి, బాగా గమనించండి. ఇక్కడ మనకి ఇది సెంటర్ పార్ట్ కదా, ఇక్కడ మనము చిన్న ఘాటు పెట్టుకోవాలా. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండు ఒకే విధంగా వచ్చేలాగా ఈ విధంగా ఘాటు పెట్టుకున్నామంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము రెండు పీసులని సపరేట్గా చేసుకోవాలా.
ఇవి రెండు పీసులు వచ్చేసి పెద్దవన్నమాట. దీనిపైన చిన్న పీసులు రావాలి మనకి, అందుకోసం ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ చివర్లో నుంచి చూడండి, గుర్తుగా చెప్తున్నా. వీటి నుంచి ఇక్కడ వరకే కరెక్ట్గా 4 ఇంచులకి ఒక మార్క్ వేసుకోవాలా. ఇక్కడ కూడా సేమ్ 4 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోవాలా. చూడండి, ఈ విధంగా మర్చుకోవాలా. చూడండి, ఈ విధంగా మడత వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఈ చివరి నుంచి ఇక్కడ 4 ఇంచుల దగ్గర మనం ఒక మార్కింగ్ వేసినాం కదా ఇక్కడికి. ఇప్పుడు ఈ చివర్లో 1.5 ఇంచు తగ్గించుకోవాలా. సేమ్ ఇక్కడ కూడా 1.5 ఇంచుని ఈ విధంగా మార్క్ వేసుకొని ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేటప్పుడు ఇప్పుడు ఇక్కడ 1.5 ఇంచు తీసుకున్నాం కదా, ఈ చివరికి వచ్చేసరికల్లా తగ్గించుకుంటూ వచ్చి ఇందులోకి కలిపేసేయాల. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ 4 ఇంచుల దగ్గరకు మనం కలిపేసినాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి చిన్న లేయర్, మనకి ఇది వచ్చేసి పెద్ద లేయర్. ఇది వచ్చేసి మనకి కింది పార్ట్ వస్తుంది, ఇది వచ్చేసి పై పార్ట్ వస్తుంది. ఈ విధంగా ఇట్లా మనం ఏ పార్ట్ ఆ పార్ట్ సపరేట్ చేసుకోవాలా. ఈ విధంగా ఇట్లా ఏ పార్ట్ ఆ పార్ట్ మనము సపరేట్ చేసుకున్నామంటే మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనము రెండు కలర్స్ కూడా వాడుకోవచ్చు, ఒకటే కలర్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు మనము ఇట్లా పేపర్ ద్వారా కట్ చేసుకున్నాం కదా, దీని ద్వారా కట్ చేసుకోవడం వల్ల ఏమంటే ఇవి అట్లే ఎత్తి పెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ ఇంకొక దానికి కూడా తీసుకోవచ్చు. మనకి చంక లూజు కరెక్ట్గా ఉందంటే ఈ మెజర్మెంట్ ఎవరికైనా సెట్ అవుతుంది. చూడండి, ఇట్లా మీకు స్టెప్ కనిపిస్తుంది కదా, మనకి చంక దగ్గరకు వచ్చే లోపల సేమ్ ఉంటుంది.
ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి క్లాత్ తగ్గుతుంది అనమాట. ఎప్పుడు కానీ స్టెప్ బై స్టెప్ ఉండాలి. దీంట్లో 3 లేయర్లు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 స్టెప్పులు కట్ చేసి చూపించినాను. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా నేను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ పేపర్ పెట్టి మనం క్లాత్ పైన కట్ చేసుకోవచ్చు కదలకుండా.